VTV Telangana
వచ్చే నెల 8వ తేదీన జరగబోయే రామంతాపూర్ డివిజన్ పరిధిలోని లక్ష్మీనారాయణ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న ప్రెసిడెంట్ అభ్యర్థి లూకాస్ మాట్లాడుతూ, తాను 2019లో మొదటిసారి ప్రెసిడెంట్ పదవికి పోటీ చేశానని అన్నారు. అప్పుడు తనను అందరూ క్రిస్టియన్ అని, మతం, కులం పేరుతో తనను పోటీ నుంచి తప్పుకోవాలని విశ్వ ప్రయత్నాలు తన ప్రత్యర్థులు చేశారని అన్నారు. కానీ ఆ హనుమంతుడు తనను ఈ పదవిలో పోటీ చేసేటట్లు ఆశీర్వదించాడని, ఆ పోటీలో పోటీ చేసే ముందు ఆ రోజు ఈ దేవాలయ అభివృద్ధి తానే చేస్తానని వాగ్దానం చేశానని గుర్తు చేశారు. దానికి అనుగుణంగానే ఈరోజు దేవాలయం ఎంత అభివృద్ధి చెందిందో అది అందరికీ తెలుసని అన్నారు. అట్లాగే అన్ని కుల దైవాలను ఇక్కడ ప్రతిష్ఠిస్తానని అన్నారు. అయితే ఇప్పటి వరకు కొన్ని కుల దైవాలను ప్రతిష్ఠించామని, ఇకపై ఎవరైనా అభ్యర్థనలపై తమ కులదైవాన్ని ఇక్కడ నెలకొల్పుతామని అన్నారు. ఆ దైవమే నాకు తోడుగా ఉన్నాడు. ఎవరి ప్రలోభాలకు లొంగకుండా తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
నేను మొట్టమొదటిసారిగా 2019లో ఈ యొక్క వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షునిగా నన్ను ఎంపిక చేయడం జరిగింది. అదే రోజు నేను ఒక మాట ఇచ్చాను, శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయాన్ని డెవలప్ చేయదలుచుకున్నా అని చెప్పేసి అని. ఆ రోజు నేను గెలవగానే మొట్టమొదటిసారిగా ఆంజనేయ స్వామి నా నెత్తి మీద కూర్చుంటే ఎట్లా తెలియదు, కానీ తండ్రి నేను ఒక మాట ఇచ్చిన, అందరు నవ్విర్రు నన్ను చూసి, వీడు క్రిస్టియన్ కదా, వీడు ఎట్లా చేస్తాడు గుడి గురించి అని చెప్పేసి అని చాలామంది నవ్విర్రు నన్ను చూసి. అయితే నాకు ఆంజనేయ స్వామి పవర్తో నేను కరోనా టైం వచ్చింది, అప్పుడు కరోనా టైంలో కూడా నేను ఆగకుండా ఈ యొక్క టెంపుల్ను ఏర్పాటు చేయడం జరిగింది. అభయాంజనేయ స్వామి దేవాలయము, శివాలయము, సాయిబాబా టెంపుల్ మూడు కూడా మనము ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా కుల సంఘాలకు సంబంధించినటువంటి యాదవ సంఘంకి మన శ్రీ కృష్ణుణ్ణి ఒక మండపంని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా విశ్వకర్మ వారికి ఒక మండపం ఏర్పాటు చేయడం జరిగింది. పద్మశాలి సంఘం వారికి ఒక మండపం ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలో ఇంకొక మాట కూడా ఇవ్వడం జరిగింది. కన్యకా పరమేశ్వరి దేవాలయాన్ని కూడా ఇక్కడ మండపాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని వారికి కూడా మాట ఇచ్చాము. అదే అందులో భాగంగా విగ్రహానికి కూడా మేము వారికి ఆర్డర్ ఇచ్చి రావడం జరిగింది. ఇంకా ఏదైనా సరే, ఏ కుల సంఘాలైనా సరే ఎవరైనా ముందుకు వచ్చినట్లయితే వారికి అవకాశం ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ నేను పోవడం జరుగుతుంది. ఎందుకంటే నాకు లేనిది ఇప్పుడు మామూలుగా అరే వీడు క్రిస్టియన్ కాదా, వీడికేంది వాడికేంది అనకుండా నాకు అన్నీ నా వాళ్ళే, అంతా నా చుట్టాలే. నా చుట్టాలు వచ్చి ఇక్కడికి వచ్చి పూజలు చేసుకోరు, అవి కాదు. ఎందుకంటే నాకు ఇచ్చిన ఆ దేవుడు ఇచ్చిన అవకాశానికి, నాకు ఇచ్చిన ఆంజనేయ స్వామి బలానికి నేను ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఆ స్వామివారు నన్ను ఎందుకు మరి ఇక్కడికి రప్పించారో తెలియదు, కానీ ఇది ఒక వండర్ అని అనుకోవాలా. నేను ఎప్పుడు కూడా ఆయన సేవలో ప్రతి పండగ అందరికీ తెలుసు. నేను ప్రతి పండగ కానీ ఏ ఫెస్టివల్ వచ్చినా కానీ ఎట్లా చేస్తానో ప్రతి ఒక్కరికి మన కాలనీవాసులు అందరికీ తెలుసు. మొట్టమొదటిగా వచ్చేది బోనాల పండుగ వస్తుంది, తర్వాత వినాయక చవితి వస్తుంది, తర్వాత మనకి వార్షికోత్సవం వస్తుంది. కార్తీక మాసం లేదా నెల రోజుల పాటు అన్నదానం, నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది. తర్వాత శ్రీరామనవమి వస్తుంది, తర్వాత శివరాత్రి కూడా మధ్యలో శివరాత్రి వస్తుంది. అన్ని పండుగలు కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అది కూడా మా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద మనుషుల ఆశీర్వాదంతో ఈ యొక్క ఉత్సవాలను ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ పల్లకి ఊరేగింపు, స్వామివారి ఊరేగింపుల కార్యక్రమం రెండు ఉంటుంటాయి. అందులో ఫస్ట్ వార్షికోత్సవం నిర్వహించిన తర్వాత మనం మాడవీధుల్లో అంగరంగ వైభవంగా ఊరేగింపు జరగడం జరుగుతూ ఉంది. తర్వాత శివరాత్రి రోజున ఇంకా ఘనంగా ఈ యొక్క స్వామివారి ఊరేగింపు జరగడం జరుగుతూ ఉంది. ఇందులో మహిళలు ఉత్సాహంగా చాలామంది మహిళలు మాడవీధుల్లో కోలాటం వేస్తూ, దాండి వేస్తూ స్వామివారిని ఆహ్వానం పలుకుతూ ఈ యొక్క వీధుల్లో స్వామివారిని తీసుకుపోవడం జరుగుతూ ఉంది.